ఆడుతూ పాడుతూ తిరగాల్సిన వయసులో పదేళ్ల బాలుడిని ఓ అనారోగ్య సమస్య వేధిస్తోంది. శ్రీకాకుళం జిల్లా పాతపట్నానికి చెందిన పోతల సోమేష్, హిమబిందు దంపతుల కుమారుడు విజయ్ గత తొమ్మిదేళ్లుగా కిడ్నీ సమస్యతో బాధపడుతున్నాడు. విజయ్కి పుట్టిన నెలకే మూత్రపిండాల్లో సమస్య ఉన్నట్లు వైద్యులు గుర్తించారు. ఆసుపత్రిలో పరీక్షలు చేయించగా మూత్రపిండాలకు అనుసంధానంగా ఉండే బ్లాడర్ నుంచి మూత్రం కొంత బయటకొచ్చి కొంత మళ్లీ మూత్రపిండాలకు చేరుకుంటోందని తేల్చారు. దీనివల్ల మూత్రపిండాలు చాలా వరకు దెబ్బతిన్నాయన్నారు. బ్లాడర్ సైతం బలహీనం పడిందని, కొన్నేళ్లుగా మూత్రాన్ని ఫీడింగ్ ట్యూబ్ ద్వారా బయటకు తీస్తున్నారు. ఈ సమస్యతో కాళ్లు వంగిపోయాయి. ఐదో తరగతి వరకు చదువుకున్న బాలుడు అనారోగ్యం వల్ల ఇంట్లోనే ఉంటున్నాడు. వెంటనే మూత్రపిండాల మార్పిడి బ్లాడర్కు చికిత్స అందకపోతే ప్రాణాపాయమని వైద్యులు చెప్పినట్లు తల్లిదండ్రులు తెలిపారు. విజయ్కి తండ్రి సోమేష్ కిడ్నీ సరిపోతుందని వైద్యులు నిర్ధారించారు. వైద్యం కోసం సాయం చేయాలని ప్రభుత్వాన్ని, దాతలను తల్లిదండ్రులు కోరుతున్నారు.
అబ్బాయికి నైన్ మంత్ నుండి యూరిన్ ప్రాబ్లం చాలా ఉంది. మేము శ్రీకాకుళం బాలక హాస్పిటల్కి వెళ్ళి అక్కడ సుంతి ఆపరేషన్ చేశారు. దానివల్ల క్యూర్ అవ్వలేదు. వైజాగ్, నెల్లూరు ఇవన్నీ తిరిగాము. ఇప్పటికి ఇరవై లక్షల వరకు ఖర్చు అయింది సార్. ఇప్పుడు హైదరాబాద్లో యశోద హాస్పిటల్లో మేము చెకప్ చేయిస్తున్నాం. బాబుకి పుట్టి నుండి కొద్దిగా బ్లాడర్ ప్రాబ్లం అనేది ఉన్నది. దానివల్ల కిడ్నీ కూడా ఇన్ఫెక్షన్ అయిపోయింది. కిడ్నీ ఇప్పుడు అర్జెంటుగా ట్రాన్స్ప్లాంట్ చేయాలి.
నా కుమారుడు సుమారుగా ఇప్పుడు నైన్ మంత్ నుంచి చాలా ఇబ్బంది పడుతున్నాడు. కిడ్నీ ట్రాన్స్ప్లాంటింగ్ చేయాలి అంటే కిడ్నీ కావాలి అనుకుని అన్నారు. నేను ఇస్తానని ముందుకు వచ్చాను. సరే సరిపోయింది అనుకుని టెస్టులు కూడా చేశారు. చేస్తే సుమారుగా కిడ్నీ ట్రాన్స్ప్లాంటింగ్కే పన్నెండు లక్షల వరకు అవుతుంది అన్నారు. దాంతో ఈవెన్ బ్యాటరీ కూడా రిపేర్ చేయాలి. మినిమం బ్యాటరీ రిపేర్ చేస్తే సిక్స్ మంత్స్ వరకు మీ కిడ్నీ కూడా కొంత ఇదవుతుంది అనుకుని అన్నారు. దీనికి దాన్ని కలిపితే మించుమించు ఇప్పుడు ఒక పదహారు లక్షల వరకు ఖర్చు అవుతుంది. మాది ఒక పేద కుటుంబం. గవర్నమెంట్ కూడా మేము చాలా ఎమ్మెల్యే దగ్గరికి కూడా వెళ్ళాం. వెళ్తే ఆయన సీఎం రిలీఫ్ ఫండ్ నుంచి ఒక నాలుగు లక్షల వరకు శాంక్షన్ చేశారు. ఇంకేమైనా గవర్నమెంట్ నుంచి మాకు సాయం చేయాలనుకుంటున్నాం. సో దాతలు కూడా చాలామంది ముందుకొచ్చి హెల్ప్ చేశారు. ఇంకా సరిపోవట్లేదు. ఇంకేం ఎవరైనా ఉంటే ముందుకొచ్చి సాయం చేయాలని కోరుకుంటున్నాం.
నా ఎగ్జామినేషన్లో కూడా తనకి ఎంత త్వరగా కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ చేస్తే అంత త్వరగా అబ్బాయి కోలుకోవడం జరుగుతుంది. మరి ఇంక ఎటువంటి ట్రీట్మెంట్కి కూడా వేరే ఛాన్సే లేదు. కేవలం కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషను, ఆ యూరినరీ బ్లాడర్ తాలూకా వాల్వ్ ఏదైతే ఉందో దాన్ని రిపేర్ చేయవలసినటువంటి అవసరం తక్షణంగానే చేయవలసిన అవసరం అయితే ఉంది.